కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటన నేపథ్యంలో karimnagar జిల్లాలో భారీ బహిరంగ సభ సందర్భంగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను SUDA chairman Komatireddy Narendar Reddy ఖండించారు. అయితే అభివృద్ధికి అన్ని పార్టీలను జెండాలను పక్కన పెట్టి కేవలం అభివృద్ధి మాత్రమే కోరుకుంటామని చెప్పేసి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల పట్ల కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే నిన్న ఏదైతే మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటన నేపథ్యంలో బండి సంజయ్ తామంతా ఒకటే, జెండాలు పక్కన పెట్టి అభివృద్ధి తమ ఎజెండా అంటూ కూడా ఒక వ్యాఖ్యలు చేశారు కదా, అంటే మీ పార్టీ తరఫున మీరు ఏం చెప్తారు?
జెండాలన్నీ పక్కకేసినాం, అభివృద్ధి ఎజెండా అన్నాడు, జెండా అన్నాడు. మరి ఎందుకు karimnagar అంతా బీజేపీ పార్టీ సమావేశం ఉన్నట్టు, బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం సభ పెట్టుకున్నట్టు ఎక్కడ పడితే అక్కడ మొత్తం బీజేపీ జెండాలు పెట్టి karimnagar అంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా కటౌట్లతోటి బీజేపీ జెండాలతోటి నింపినావు. ఎవరు తప్పుదోవ పట్టిద్దామని చూస్తా ఉన్నావు. ఇలా ఈ ఏదైతే స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా 50% వాటా 800 కోట్ల వర్కులు పనులు జరిగితే 400 కోట్లు రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంది. ఇది మొత్తం ఏదో కేంద్ర ప్రభుత్వంతో అయిపోయినట్టు, కేంద్ర ప్రభుత్వం బీజేపీతో ఇదంతా karimnagar ఏదో స్మార్ట్ సిటీ పనులు జరిగినట్టు తప్పుదోవ ప్రయత్నం. ఇది మళ్ళీ కుటిల రాజకీయానికి తెరలేపిండి. ఈయన ఏదైతే మాట్లాడిండో ఆ మాట మీద లేడు. నిజంగానే అభివృద్ధి విషయంలో ఈయన జ్ఞానోదయం కలిగింది. అభివృద్ధి విషయంలో ఇప్పటికైనా ఆయనకు చిత్తశుద్ధితోటి ముందుకు వస్తున్నాడని మేము భావించినాం. కానీ మళ్ళా గదే వాళ్ళ ప్రజలను ఏ విధంగా అయితే తప్పుదోవ చేయడం, మోసం చేయడం, ఏదైతే ఈయనకున్న విద్యలన్నీ కూడా మళ్ళీ ఇలా మళ్ళీ ప్రదర్శించిండు. నీకేం అవసరం? ఇలా బీజేపీ పార్టీ సమావేశం కాదు కదా అది. నువ్వే మాట్లాడినావు, జెండాలు పక్క పెట్టినావు. నువ్వు karimnagar అంతా కూడా బీజేపీ జెండాలతోటి వందల కటౌట్లు పెట్టి మరి ఎందుకు ఇవాళ ఈ విధంగా తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినా అడుగుతా ఉన్నాం. మేము కూడా నువ్వు ఆ మాట నమ్మిన అన్నావు కాబట్టి మేము దాని మీద మేము ఒక అభివృద్ధికి సంబంధించిన విషయంలో మనము మా సహకరించాలి, అందరం కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంలో మేము ఉన్నాం. మేము నింపదలుచుకుంటే karimnagar అంతా కూడా నీకు అవకాశమే లేకుండా కాంగ్రెస్ జెండాలు కట్టేటోళ్ళం, మేము ఎన్ని కటౌట్లైనా పెట్టుకునేటోళ్ళం.
గతంలో బీఆర్ఎస్ పార్టీ పట్ల సంచలన వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ ఇప్పుడు అదే పార్టీకి చెందిన తాజా మాజీ మేయర్ సునీల్ రావును కూడా పార్టీలో చేర్చుకోవడం ఎట్లా చూస్తారు?
బలమైన నాయకుడు ఎవరన్నా బాగా ప్రజలలో పేరుండి బలమైన నాయకుడు ఒక దిక్కు పోతుండు అంటే వాళ్ళకి ఏమైనా లాభం జరుగుతుంది కావచ్చు. మాకు సంబంధం లేని వ్యవహారం అది. ఇదే స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి అవినీతి మీద మేము ఎన్నోసార్లు మాట్లాడినాము. ఆ రోజు ఎంపీగా ఉండి ఏ ఒక్కనోడు కూడా ఆ రోజు ఈయన మాట్లాడలేదు, ఏ ఒక్క రోజు కూడా సమీక్ష చేయలేదు, సహకరించలేదు. కాబట్టి ఇదంతా కూడా గత కొంతకాలంగా ఒక వీళ్ళ భాగవతంలో భాగస్వాములు అయిన వాళ్ళు కాబట్టి ఇదంతా జరుపుతూ ఉన్నారు.
గతంలో జరిగిన స్మార్ట్ సిటీ అవినీతిలో కూడా వీళ్ళ భాగస్వామ్యం ఉంది బీజేపీకి సంబంధించి. ఆ భాగస్వామ్యాన్ని ఇలా ఒకరికొకరు పంచుకున్నారు, కలుపుకున్నారు, అంతే తప్ప ఇలా పెద్ద కొత్తగా జరిగింది ఏం లేదు. అవినీతికి సంబంధించినటువంటి స్మార్ట్ సిటీ పనులకు ఉన్నటువంటి ఏదైతే భాగస్వామ్యం ఉందో ఆ భాగస్వామ్యాన్ని ఇలా ఆలింగనం చేసుకున్నారు. గతంలో దూరం ఉన్నట్టు ప్రవర్తించారు, అంతే తప్ప వేరే తేడా లేదు.
అంటే కార్పొరేటర్ల విషయానికి వస్తే ఈరోజు మేయర్ సునీల్ రావు పార్టీలో బీజేపీలో చేరుతున్నారు. ఒక 20 మంది కార్పొరేటర్లతో కూడా బండి సంజయ్ సమక్షంలో పార్టీలో చేరనున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అవినీతి అక్రమాలు చేసిన వారికి స్థానం లేదు, కేవలం ప్రజల మద్దతు ఉన్న వారిని మాత్రమే పార్టీలో చేర్చుకుంటామంటూ కూడా బండి సంజయ్ ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి మేయర్పై కూడా, అంటే తాజా మాజీ మేయర్ సునీల్ రావుపై కూడా గతంలో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అయినప్పటికీ అతన్ని ఆ పార్టీలోకి ఆహ్వానించడం ఎట్లా చూడొచ్చు?
అందుకే చెప్తున్నాం కదా, ఈ అవినీతి భాగస్వామ్యం అనేది ఆ ఇద్దరికి సంబంధించింది. అది ఇవాళ కొత్తగా కాదు. గతంలో వేరు పార్టీలుగా ప్రవర్తించి భాగస్వాములు అయి ఉన్నారు, ఇప్పుడు ఒక్క పార్టీగా భాగస్వాములు అవుతా ఉన్నారు. అంత పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే అదే కాక ఇలా అసలు పాలకవర్గము సంబంధించిన వాళ్ళ కాలపరిమితి ముగిసిపోయింది. ఇంకా కార్పొరేటర్లు ఎక్కడిది? కార్పొరేటర్ల కాలపరిమితి ముగిసిన తర్వాత ఇంకా కార్పొరేటర్లు పట్టుకొని పోయి ఆయన జాయిన్ అయ్యేది ఏముంటుంది? ఇంకా వాళ్ళందరూ ఇవాళ రేపు మాజీ కార్పొరేటర్లు, దానికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరమే లేదు.
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా అలా నామరూపం లేకుండా దిశగా కూడా, అంటే బీజేపీ బలం పెంచుకునే దిశగా కూడా బండి సంజయ్ ఒక వ్యూహాత్మకంగా కూడా ఆ పార్టీలో చేరికలను కూడా ప్రోత్సహిస్తున్నట్టుగా కూడా చెప్పవచ్చు.
బండి సంజయ్ karimnagar లో ఎన్ని కుటిల కుట్రలు చేసినా, కుట్ర ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో karimnagar కార్పొరేషన్ కైవసం చేసుకుంటుంది, దానిలో ఏం అనుమానం లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరిని అన్ని రకాలుగా ఆదుకుంటా ఉన్నాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తూ ఉన్నాం. ఇవాళ ప్రతి ఆడపడుచులు ఉచిత బస్సు ద్వారా ఇవాళ మరి గత సంవత్సర కాలంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు, రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా ప్రజలను ఆదుకుంటూ ఉంటే ఈ బండి సంజయ్ చేసినటువంటి ఈ మరి ప్రయత్నాలు ఏ విధంగా కూడా పనికిరావు. ఆయన చేర్చుకున్నది ఇవాళ అవినీతి అనకొండలను చేర్చుకున్నాడు, దాని ప్రజలందరికీ తెలుసు. దాని ఎవరు కూడా ప్రజలు హర్షిస్తారనుకుంటే అది ఆయన భ్రమ.
Thank you sir. మొత్తంగా అవినీతి అక్రమార్కులను పక్కన చేర్చుకుంటూ కూడా అవినీతికి ప్రోత్సహిస్తూ బండి సంజయ్ వ్యవహరిస్తున్నారంటూ కూడా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో karimnagar కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగిరేయడం ఖాయమని కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.